బస్సు కలిసాను ఏమైంది నేను కంప్లైంట్ కూడా జై అని చెప్తారు మరే జగనే మేలు రా బస్సులు నిలబెట్టిచ్చినాడు ఈ బీజేపీ గవర్నమెంట్ లో బస్సులు తగలు పెట్టినారు నా అంతకైనా నీచే ఉందరా ఏమైంది మూడు వందలు పోతేనే ఆ పోతే ఏర్చలే దీనికి ఏడుస్తాను నేను అదే కొద్దిగా అనకూడదు నేను తప్పు వాళ్ళు చాలా మంచి దానికన్నా తగ్గు ఏదో ఉంటే ఆ మాట మాడతాం మీకు మాట ఐ డోంట్ వాంట్ ఇన్సల్ట్ థర్డ్ జెండర్ ఐ గివ్ లాట్ ఆఫ్ రెస్పెక్ట్ టు దా ఏం చేసుకున్నావరా ఏం చేసుకున్నారు లే జగన్ రెడ్డి మేలు కదా మంచోడు జగన్ రెడ్డి మేలు కదా మంచోడు బస్సు అనిమిలేదే బస్సు నిలబెట్టిచ్చినట్టు నిలబెడితే పోతు పది లక్షలు పోయితే ఆరు లక్షలు పోతుంది మీరు చేతగాని నా కొడకల్లారా చేతగాని నా కొడకల్లారా అంటారా ఏం పితారా ఇంకో బస్సు కాస్తారా కాల్చిపో వరుసగా పెట్టినాడు రే నేనే భయపడదా అనుకుంటానారా సిగ్గురే నా ఏం చేస్తారా బస్సు కాల్చారా అయిపోయింది ఏమైంది వస్తాది రేలే అదే మా డ్రైవర్కి చిన్న ఎందుకంటే కోర్టులో ఉంది జనవరికి వస్తే నేను మామూలుగా పాత బస్సులు పది లక్షలు అయితే వాళ్ళు ఐదు లక్షలు ఇస్తారు ఇస్తారంట ఎందుకంటే ఇండియన్లు నాకు పని చేసినారని ఒక జీవితం నాశనం చేసిన ఏమైందిరా చెప్తేనే థర్డ్ జెండర్ తగ్గు నా కొడుకులు షార్ట్ సర్క్యూట్ కాదని కాలినక బస్సు అంతా ఆ హీటు పైన పడేది ఓ షార్ట్ సర్క్యూట్ అని రాసుకునే రాసుకో